ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ ఏ ఆ ఆ.
ఎక్కడో మహారాష్ట్ర నాసిక్లో పుట్టి అంతర్వేది అవతలన అన్నాచెల్ల గట్టు దగ్గర ఆ సముద్రంలో కలిసిపోయే గోదావరి పొడుగు పద్నాలుగు వందల అరవై ఐదు కిలోమీటర్లు. మరైతే ఈ గోదావరి తల్లికి రెండు పక్కల గట్ల మీద అద్భుతమైన అందాలు, అందమైన పుణ్యక్షేత్రాలు చాలా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే బాసర సరస్వతి దేవాలయం, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి, పర్ణశాల రామాలయం, భద్రాచలం రాములు సరే శ్రీరామగిరి, పేరంటపల్లి శివాలయం, మహానందీశ్వర కొండ, ధవళేశ్వరం కొండ మీద జనార్దన్ స్వామి, పట్టిసీమ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి. ఆ గోదావరి తల్లి ఒళ్ళోనూ వడ్ల మీద ఉన్న గుళ్ళ గురించి చాలా చాలా చెప్పుకుంటా పోవచ్చు. మా పెళ్ళయ్యాక కాపురం చేయడానికి చాలా చిన్న వయసులోనే మద్రాసు వచ్చేసింది నా భార్య lachcha. జూలై నెలది, పుష్కరాలు వస్తున్నాయి, రాజమండ్రి తీసుకెళ్ళండి. పట్టిసీమ రేవులో స్నానం చేసి గోదావరి మధ్యలో ఉన్న ఆ వీరేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వస్తాను అంది మా lachcha. పరిస్థితి వేరే విధంగా ఉంది. అదే చెప్పాను, కొత్త సినిమా మొదలైంది కదా, సెలవు ఇవ్వడానికి ఆ ప్రొడ్యూసర్ గారు ఇప్పుడు ఒప్పుకోడు, తర్వాత వెళ్దాంలే అన్నాను. విన్నతను నిజమే, పని ముఖ్యం కదా అనేసి ఆ ఎనభై రూపాయలకి మేము అద్దుకుంటున్న ఆ ముసలి బలరామరెడ్డి గారి ఇంటి ముందున్న బావి దగ్గరికి బట్టలెత్తుకోవడానికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత శ్రీరామనవమి రాబోతున్న టైంలో భద్రాచలం తీసుకెళ్ళండి, గోదాట్లో మునిగి కొండ మీద ఉన్న దేవుడు ఆ రాముల దగ్గరికి వెళ్ళొస్తాను అంది. అప్పుడే కొత్త సినిమా మొదలవడంతో దానికి అసిస్టెంట్ డైరెక్టర్ అయిన నాకున్న బోర్డు పనుల గురించి తనకి వివరంగా చెప్తే, అన్ని పనులా, సరే ఇంకో పండగ వెళదామండి మన గోదాట్లోకి అనేసి వెళ్ళిపోయింది. గోదావరికి ఆ ఒడ్డునున్న గండిపోచమ్మ తల్లి తీర్థం ముందుకెళ్తే తగిలే ఆ రఘుదేవపురంలో శంకరాభరణం షూటింగ్ జరుగుతుంది. దానికి నేను అసిస్టెంట్ డైరెక్టర్ని. ఇదంతా తనకు తెలుసు. దాంతో నాకు కబురు చేయడానికి నోరు రాలేదు. ఆ తర్వాత జనవరి నెల భీష్మ ఏకాదశి, ధవళేశ్వరం జనార్దన స్వామికి కళ్యాణం. సరిగ్గా అదే టైంలో ఇదే గోదావరి గట్టు ఒడ్డున్న గోటాల అనే ఊళ్ళో జేగంట్ల సినిమా షూటింగ్ జరుగుతుంది. దానికి డైరెక్టరు సింగీతం శ్రీనివాసరావు గారు, నిర్మాత కాట్రగడ్డ మురారి గారు, అసిస్టెంట్ డైరెక్టర్స్లో నేను కూడా ఒకడిని. అప్పుడు తనను తీసుకెళ్ళడం కుదరలా. ఇలాగా ఇన్నేళ్లలో నా భార్యని గోదావరి స్నానానికి తీసుకెళ్లాల్సిన నాకు ఎప్పుడూ ఏదో ఇబ్బంది వచ్చి పడతానే ఉన్నాయి. మరైతే పెద్ద బిజీ అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రం కాదు నేను. పంతొమ్మిది వందల ఎనభై రెండులో నేను డైరెక్టర్ అయ్యాను. గోదావరి తల్లి అంటే నాకు మా చెడ్డ ఇష్టం అవడం వల్ల మా ఇంటికి వస్తున్న గోదావరి జనాల్ని ఆ తల్లి గురించి చాలా అడగడం, నాకు తెలిసింది వాళ్ళకి చెప్పడం నాకు అలవాటైపోయింది. నేను ఎవరితో ఏం మాట్లాడుతున్నా చాట్ నుంచి ఎప్పుడు ఏ ముక్క విన్న భార్య lachcha గోదావరి తల్లి గురించి మాట్లాడుతున్నప్పుడు మట్టికి పని మానేసి మరీ ఉంటుంది. అదేంటో విచిత్రం, నా భార్యని గోదావరిలోకి తీసుకెళ్ళడానికి మట్టుకు ఎప్పుడూ ఏదో అడ్డు, ఒక్కోసారేమో నాకు మూడు బాగోపోవడం ఇలా కూడా జరుగుతూ వస్తున్నాయి. ఎళ్ళు పుళ్ళు గడుస్తున్నాయండి. కోనసీమలో ఉన్న Malikipuram police station S I Vijayababu గారికి గోదావరి అంటే ప్రాణం. నాకు కూడా గోదావరి అంటే చాలా ఇష్టమని తెలిసిన ఆయన నా రాజోల ఫ్రెండ్ అయిన ముదునూరు అక్కిరాజు గారి ద్వారా నన్ను పరిచయం చేసుకుని ఆ తర్వాత నాకు చాలా మంచి మిత్రుడు అయిపోయాడు. అక్కడి నుంచి మా గోదావరి ప్రయాణాలు బోల్డు అతనితో పాటు. ఇలాగే ఇంకో మంచి మిత్రుడు గోటాల బుల్లి గారు. మురళీకృష్ణ, ముద్దుకృష్ణ అన్న పేర్లు గల రెండు లాంచీలు ఉన్నాయి వాళ్ళకి. నేను ఎప్పుడు షూటింగ్కి వాళ్ళ లాంచీలే వాడతాను. డబ్బు మనుషులు కాని అన్నదమ్ములు నాకు ఆప్తమిత్రులు అయిపోయారు. ఆ మధ్య హాస్పిటల్ పని మీద హైదరాబాద్ వచ్చిన ఆ గోటాల బుల్లి గారు మా ఇంటికి వచ్చినప్పుడు ఆ హుకుంపేట బ్రాహ్మణ జమీందారుల వంశీకులు ప్రతి ఏడాది ఫిబ్రవరి ఎండింగ్లో వచ్చే శివరాత్రి నాడు pattisam వీరేశ్వర స్వామి తీర్థం మా గొప్పగా జరిపిస్తారండి, ఈ సంగతి తెలుసా మీకు అన్నారు. అవునా అన్నాను. మరైతే ఈ ఏడాది అమ్మగారిని తీసుకుని తప్పకుండా దయచేసి వెళ్తామరు, మా లాంచీలోని తిరుగుదాం అద్వైత అని ఇంకా చాలాసేపు అది ఇది మాట్లాడి వెళ్ళిపోయాడు ఆ గోటాల బుల్లి గారు. అతను అలా వెళ్ళి వెళ్ళగానే నా దగ్గరకు వచ్చిన lachcha, మరి శివరాత్రికి మీతో పాటు నేను వచ్చేస్తున్నాను అన్నమాట మన గోదావరిలోకి అంది. ఆ పట్టిసీమ రేవులో తలారా స్నానమాడి గోదావరి మధ్యనున్న ఆ దేవుడి దగ్గరికి వెళ్ళొస్తానండి అంది. అంతా విన నేను సర్లే ఈసారి తప్పకుండా వెళదాం అనుకున్నాను. ఆ మర్నాడు ఇండిగో ఫ్లైట్కి నాకు టికెట్ పంపిస్తా, మనిద్దరం రేపు రాజానగర్లో ఒక చోటకి వెళ్ళాలండి, జన్మలో మీరు ఎప్పుడు చూడని విషయాలు చూపిస్తాను నేను అంటే చాలా పెద్ద మెసేజ్ పెట్టాడు విజయబాబు గారు. దాంతో నా ప్లాను మారిపోయింది. పొద్దుట పది పది నిమిషాలకి హైదరాబాద్ నుంచి రాజమండ్రి బయలుదేరే ఆ ఇండిగో ఫ్లైట్ బట్టలు సర్దుకుంటున్న నా దగ్గరకు వచ్చిన నా భార్య, నేను సర్దేసుకున్నాను, మరి బయలుదేరదామా అంది. ఏంటి అన్నాను. అదే రేపు శివరాత్రి కదా, మీతో పాటు వచ్చి ఆ పట్టిసీమ రేవులో తలారా స్నానం చేసి గోదావరి మధ్యలో ఉన్న దేవుడి దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా అంది. విన్న నేను అనీజీగా అటు ఇటు కదిలి ఫ్లైట్ దిగిన వెంటనే ఎమర్జెంటుగా నేను నా ఫ్రెండ్ ఎక్కడికో వెళ్ళాలంట మెసేజ్ పెట్టాడు రాత్రి, ఇదిగో వచ్చి ఏడాది తప్పకుండా వెళ్దాంలే. మరి ఏమనుకుందో ఏంటో తను తలటి తిప్పి వెళ్ళిపోతుంది. వెనక భాగంలో ఉన్న తన ముఖం నాకు కనిపించడం లేదు, బహుశా బాధపడతా ఉంటుంది, అది మట్టుగా అర్థమైంది. ఊహించంది ఒకటి జరిగిందండి. అక్టోబర్ పదమూడు రాత్రి తెల్లవారుజామున నా భార్య నా చేతుల్లోనే కాలం చేసింది. శవాన్ని చూస్తుంటే రోజులాగే నిద్రపోతుంది తప్ప చనిపోయినట్లేదు. అలాగే చూస్తానే ఉండిపోయాను చాలాసేపు. పట్టిసీమ రేవులో స్నానం చేసి ఆ దేవుడి దగ్గరికి వెళ్తానన్న తనని తీసుకెళ్ళలేకపోయాను నేను. అదే రేవులో తన పేన పూజ చేసి తన అస్థికల్ని కలిపేసి ఇంకే జన్మకి నన్ను కలవంతాన్ని ఇంకేవో లోకాలకు పంపించేశాను. దేవుడి దగ్గరికి వెళ్ళొస్తాను అన్న తన్ని శాస్త్రంగా ఆ దేవుడి దగ్గరికి పంపించేశాను.